అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి జనవరి ఇరవై ఏడు అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం అండి. మన గురువు శివశక్తి రాజు గారు. మీరు సంప్రదించిన phone number nine seven six four six three double nine six seven. చాలా నమ్మకమైన గురువుగారు. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లు చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. దూర ప్రాంతంలో వారికి కూడా ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం కలదు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణము తాంత్రిక విద్య చేస్తారండి. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. ప్రతి ఒక్క సమస్యకైతే ఖచ్చితంగా మన గురుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశివారు రేపటి రోజున చాలా ప్రత్యేకంగా అయితే చాలా సహనశీలులు. వీరికి ఉండేటువంటి సహనము భూదేవికి ఎంత సహనం ఉంటుందో అంత సహనం అంటారు కదా, అలాగా వీరు చాలా సహనంగా ఉండాలనుకుంటారు. ఏ విషయంలో అయినా డబ్బు విషయంలో ఓర్పుగా ఎదురు చూసే స్వభావం కలిగి ఉంటారు. తాము కష్టపడినా కష్టపడినా తాము కష్టపడినంత కష్టాన్ని బయటకు ఎప్పుడూ కూడా చెప్పుకునే వ్యక్తులైతే కాదు. ఏదైనా మనసులోనే ఉంచుకుంటారు. ఇతర రాశులాగా తొందరపడరు. కానీ లోపల మాత్రం ఒక ఆందోళన ఉంటుంది. నాకు రావాల్సింది ఎప్పుడు వస్తుందన్నటువంటి ఆలోచన వీరిని ఎప్పుడు కూడా వెంటాడుతూ ఉంటుంది. ఈ యొక్క నిశ్శబ్దం ఓర్పే ఇప్పుడు ఒక పెద్ద ఫలితాన్ని కూడా మీ జీవితంలో తీసుకురాబోతుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో ఈ రాశివారు ఆర్థికంగా కొంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే ఈ రాశివారి దగ్గర ఏదో ఒక్కసారిగా కోట్లు లేకపోయినప్పుడు కూడా ఎవరైనా అవసరం అంటే తప్పకుండా వారికి సాయం చేయాలి, అందులో మనకి ఎంతో కొంత లాభం ఉండాలి అనే ఉద్దేశంతో వీరికి ఇతరులపై ఉన్న నమ్మకంతో కొందరి దగ్గర కాస్త ధనాన్ని కొంత తీసుకొని ఇతరులకు దాన్ని కాస్త వడ్డీ రూపంలో లాభం చూసుకొని ఇవ్వటము, లేదా వీరు సొంతగా దాచుకునేది ఇతరుల చేతిలో పెట్టి నాకు ఫలానా సమయంలో నువ్వు నాకు ఈలోగా వడ్డీ ఇవ్వమని చెప్పి ఎంతో నమ్మకమైన వ్యక్తులు అనుకొని ఇచ్చారు. కానీ ఆ రావాల్సిన డబ్బు అనేది ఆలస్యమైంది. ఈ యొక్క హామీలు మీరు ఇతరులకు ఇస్తామని మరికొన్ని అయితే మాత్రం నెరవేరలేదు. కానీ మీరు ఎవరి మీద ఒత్తిడి మాత్రం పెట్టలేదు, కేవలము ఇవ్వాల్సిన కోరటం మాత్రమే జరిగింది. అయితే ప్రత్యేకంగా అదే మీకు ఇప్పుడు అదృష్టంగా మారబోతుంది. ఎందుకంటే మీరు ఎవరిని ఇబ్బంది పెట్టలేరు, పెట్టలేదు, ఒకరి నుంచి ఉచితంగా ధనం రావాలని ఆశించలేదు. కానీ మీకు రావాల్సింది మీకు రావాలని ఎప్పటి నుంచో చాలా ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి ప్రధానంగా ముఖ్యంగా రేపటి రోజున మరి అనుకున్న విధంగా ధనం రావటం అయితే ఇప్పుడు అవసరం. ముఖ్యమైన అంశానికి వస్తే రేపటి రోజున ఖచ్చితంగా కూడా మీకు మధ్యాహ్నము మరి ఏదైతే ఒకటిన్నర తర్వాత ఒక అనుకోని సమాచారం లేదా మీకు ఫోన్ కాల్ మెసేజ్ కూడా రావచ్చు. అది మీరు చాలా కాలంగా ఎదురు చూసినటువంటి ధనానికి సంబంధించిందే, అప్పుగా ఇచ్చిన డబ్బు కావచ్చు, లేదా నిలిచిపోయేటువంటి పేమెంట్ కావచ్చు, లేదా ప్రభుత్వ కార్యాలయాల సంబంధిత మొత్తం కూడా కావచ్చు. ఇది ఏదైనా కూడా ప్రత్యేకంగా మీరు ఏదైతే ఇంతకాలంగా నాకు ఈ ధనం రావట్లే అని చెప్పి ఏదైతే ఇబ్బంది పడుతున్నారో, ముఖ్యంగా మీరు ఏదైనా అప్పుగా ఇచ్చిందైనా లేదా మీకు ఎంతో కాలంగా రావాల్సి ఉండి కూడా ఆగిపోయినటువంటి ఉంటే పేమెంట్స్ అయినా సరే, లేదా ప్రభుత్వ కార్యాలయానికి సంబంధించి కొన్ని కాంట్రాక్ట్స్ ఉంటాయంటే ఆ కాంట్రాక్ట్ సంబంధించిన దాంట్లో ఏంటంటే మొదటగా మనం ధనం పెడతాం, ఆ తర్వాత వాళ్ళు బిల్లు రూపంలో దాన్ని కొంచెం ఎక్కువ కలిపి ఇవ్వడం జరుగుతుంది. అయితే అలాంటిది కూడా రాక ఎప్పుడో గవర్నమెంట్ మారటం వలనో లేదంటే కొన్ని ప్రత్యేక పరిస్థితుల వలనో మనకు రావాల్సింది మనకు ఇవ్వకుండా అంటే ఆగిపోతూ ఉంటుంది. నా ఆగిపోతున్నటువంటి ధనాన్ని మరి రేపటి రోజు ఊహించని విధంగా ఇదే రోజున లేదా అదే సమయంలో మీ చేతికి ధనం అయితే అవకాశం వచ్చే ఉంది. ఈ విషయము మీ ముఖంలో ఒకసారి చిరునవ్వు తెప్పిస్తుంది. ఎందుకంటే మీరు దానికోసం ఓపిక పట్టారు, ప్రయత్నం చేశారు, ఎక్కడికెక్కడికో తిరిగారు, అక్కడక్కడ తిరిగారు, ఎవరి చేత చెప్పించాలో వారి చేత కూడా చెప్పించడం అన్నీ చేయడం జరిగింది. కానీ రేపటి రోజున ఊహించని విధంగా మీకు ఒక ఫోన్ కాల్ కానీ మెసేజ్ రూపంలో కానీ రావటం మీరు ఒక్కసారిగా మీ మనసుని మైండ్ యొక్క హార్ట్ కూడా ఒక్కసారిగా దీనికి సంబంధించి స్పందించడం కూడా మీ ఎక్కడ లేనంత ఆనందం, ఎక్కడ లేనంత సంతోషం కూడా మీకు ఒక్కసారిగా కలగటం అయితే జరుగుతుంది. మరి ఎవరి వల్ల ఈ ధనం వస్తుంది అంటే మాత్రం రేపటి రోజు మీకు ఇంత క్రితంలో ఎవరైనా బాకీ ఉన్నటువంటి వ్యక్తులు తిరిగి ఇవ్వటం ద్వారా కావచ్చు, లేదా మీకు ఉన్నటువంటి కొన్ని పాత పరిచయాలు ఎప్పటి నుంచో వారికి పరిచయం ఉండి మీరంటే ఎంతో గౌరవంగా అభిమానంగా ఉండేటువంటి వ్యక్తులు అయితే కావచ్చు. అలాంటి వారి ద్వారా అయినా సరే అది అనుకోని విధంగా అనుకోని రూపంలో తిరిగి రావటం మీకు చాలా ప్రత్యేకంగా అయితే ఉండబోతుంది. అంతేకాదండి, ఒక అధికారిక వ్యవస్థ ద్వారా కూడా మరి ప్రత్యేకంగా ఇది రావటం అయితే జరుగుతుంది. మరి అంతేకాకుండా ముఖ్యంగా ఇది మీకు అడిగిన వెంటనే రాదని కూడా మీ దైవానుగ్రహం అయితే మనం ఏదైతే దేని గురించి అయితే ఎదురు చూస్తామో అది మరి ఎన్ని రోజులుగా త్వరగా రాకపోయినప్పటికి కూడా అది రావాల్సిన సమయంలో ఊహించిన విధంగా వస్తుంది. ఈ ఊహించిన విధంగా వచ్చేదానికి మనం తెలియకుండా వచ్చిన దాన్ని కలిగించడమే దైవం యొక్క అనుగ్రహం. దైవం యొక్క మరి చింతన వల్ల అది ఎప్పటి నుంచో రాకుండా ముడిపడినది అయినా మరి ఊహించని విధంగా వస్తుంది. ఇలా రావటానికి గ్రహస్థితి కూడా చాలా కీలకమైనటువంటి పాత్రను అయితే పోషించడం జరుగుతుంది. అది ఏ విధంగా అంటే ప్రత్యేకంగా రేపటి రోజున గురుగ్రహము మరియు దైవస్థానము శుభదృష్టి వేస్తున్నాయి. అంతేకాకుండా మంగళవారం ఖచ్చితంగా గ్రహచర్యలకు వేగంగా ఉంటుంది. ఈ రెండు కలిసి ఆగిపోయిన ధనాన్ని మరి కదిలిస్తాయి, ఆలస్యమైన ఫలితాన్ని వేగంగా అందిస్తాయి. మధ్యాహ్నము తర్వాత ఈ శుభ ప్రభావం మరింత బలంగా మారి మీకు ఎన్నో అవకాశాలను కలిగించడంలో ఇది చాలా కీలకమైనటువంటి పాత్రను పోషిస్తుందని చెప్పుకోవాలి. అయితే దీనివల్ల మీకు ముఖ్యంగా మీ జీవితంలో కొన్ని లాభాలు నష్టాలు కూడా ఉన్నాయి. మరి అవి ఏంటంటే ముఖ్యంగా మీకు ఆర్థిక ఊరట కలుగుతుంది. ఆర్థికంగా మీరు కట్టవలసింది కట్టలేక మీకు ఎన్ని రోజులు మీరు ఆగిపోయినా సరే అది మీకు రేపు దీని గురించి ధర మీకు రావాల్సింది రావడంతో చాలా సంతోషకరమైన ప్రభావం కనిపిస్తుంది. అంతేకాదండి, మానసికంగా చాలా శాంతిగా ఉంటారు. మరి నాకు దేవుడు అన్యాయం చేయలేదు అనేటువంటి భావన ఆలోచన కూడా మీకు కలుగుతుంది. అలాగే నిలిచిపోయిన పనులు ముందుకు సాగటము, ఒక్కోటిగా అనుకున్న పనులు నెరవేరటం లాంటివి కూడా రేపటి రోజు మీకు ఊహించిన విధంగా ముందుకు వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే ముఖ్యంగా దీనివల్ల చిన్న జాగ్రత్త ఏంటంటే వచ్చిన డబ్బును వెంటనే ఖాళీ ఖర్చులు చేయకండి, ఒక భాగాన్ని దాచుకోండి. ఇది భవిష్యత్తుకు మీకు మరింత ఉపయోగపడ ఉపయోగకరంగా మారుతుంది. కానీ ఏదో ఒక వచ్చింది కదా అని వెంటనే మీరు కనుక ఖర్చులు చేసినట్లయితే మీరు ఇబ్బందులు పడవలసి వస్తుంది. అయితే ముఖ్యంగా రేపటి రోజున మీరు అన్ని రకాల కూడా మంచిగా ప్రవర్తించండి. డబ్బు వచ్చినా వినయాన్ని మాత్రం ఎక్కడ కోల్పోవద్దు. మరీ ముఖ్యంగా మంగళవారం ఆంజనేయ స్వామికి దీపం వెలిగించండి. మరి వీలైతే ఎవరికైనా అన్నదానం చేయండి. మీకు మరింత మంచి శుభఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి. రేపటి రోజున మీరు ఖచ్చితంగా కూడా దుర్గాదేవి యొక్క నామ జపాన్ని పఠించడం ద్వారా, దేవి యొక్క ఖడ్గమాల స్తోత్రాన్ని పఠించడం ద్వారా మీకు శత్రువుల భయం నుంచి కొంచెం ఊరట కలుగుతుంది. రేపటి రోజున మీరు ఖచ్చితంగా మాత్రము దుర్గాదేవి యొక్క చాలీస చదివించడం మాత్రం మంచిది. మరి తెలుసునాకండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.